నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అందులోనూ శివప్రసాదం మరింత శ్రేష్టమైనది అని ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ, స్థానిక కార్పొరేటర్ షేక్ మక్బూల్ అన్నారు. ఖమ్మం సుగ్గులవారి తోట పోలీస్ ప్రధాన కార్యాలయ మార్గంలో శ్రీ అన్నపూర్ణాంబ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ఈవో గుల్లపల్లి శేషగిరి పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు బాదంపూడి పార్వతీశం శర్మ, అర్చక బృందం వేద మంత్రాల నడుమ కార్తీక దీపోత్సవం కన్నుల పండుగలా జరిపించారు. వేలాది మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించి శివ భక్తిని చాటుకున్నారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివార్లను దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు మహిళా భక్త బృందంచే విష్ణు సహస్రనామ, భగవత్ హనుమాన్ చాలీసా, శివ స్తోత్రనామ, కార్తీక పురాణ పారాయణం నిర్వహించినట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవ విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు, కార్యనిర్వహణాధికారి గుల్లుపల్లి శేషగిరి, భక్త మండలి అధ్యక్షులు చారుగుండ్ల వెంకటేశ్వరరావు, కోశాధికారి అనుముల రామాచారి, మహిళా భక్త మండలి అధ్యక్షురాలు బాగం అజిత వెంకటేష్, సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
సమేత కాశీ విశ్వేశ్వరాలయము, సుగ్గులవారి తోట, ఖమ్మము ఆలయ వంశపార ధర్మకర్త అయిన సుగ్గుల పూర్ణచంద్రరావుని. ఈ సంవత్సరము కార్తీక మాసము చాలా వైభవంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. భక్త మండలి వారు మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఈ నెల రోజులు భక్త మండలి ప్రెసిడెంట్ గారైన చారుగుండ్ల వెంకటేశ్వరరావు గారు, కోశాధికారి గారైన అనుమూల రామాచారి గారు, అజిత గారు మా దేవాలయానికి రోజు ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి వారి సహాయ సహకారాలు, అంటే భక్తుల దగ్గర డబ్బులు వసూలు చేసి రసీదులు ఇవ్వటము, లెక్కలు చూడటంలో అనుమాల రామాచార్య గారు, వెంకటేశ్వరరావు గారు అన్ని రకాల సామాన్లు తేవటము, ఈ అన్నదాన కార్యక్రమానికి వారు చాలా శ్రమించారు. దానికి గుర్తించి మా ఈవో గారు శేషగిరిరావు గారు వారిని సన్మానం చేయించుటకు చిన్న సన్మానం జరుగుతుంది. కావున అందరూ తిలకరించగలరని మనం.
చిలకలు పట్టుకోండి.
ఓకే.
అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవాలయం ఖమ్మం పట్టణంలోనే అందరికీ కూడా కాశీ క్షేత్రంలాగా విరాజిల్లుతూ కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహాన్ని పొందుతున్నారు. మా దేవాలయంలో కాలభైరవ స్వామి కూడా ఉండడం, చాలామంది భక్తులు ప్రస్తుత కాలానుగుణంగా కాలభైరవ స్వామికి విశేషంగా అమావాస్యకి, ప్రతి అష్టమికి కూడా అభిషేకాలు, అర్చనలు చేయించుకుంటూ ఉన్నారు. మా దేవాలయంలో వినాయకుడికి ప్రతి బుధవారం, ప్రతి చవితికి విశేషంగా అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి షష్ఠికి మంగళవారాలు కూడా సుబ్రహ్మణ్యేశ్వరికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. నవగ్రహ పూజలు బాగా జరుగుతూ ఉంటాయి. మా దేవాలయంలో ఆంజనేయ స్వామి వారి కూడా విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. అన్నపూర్ణాసమేత కాశీ విశ్వేశ్వర దేవాలయం 1943లో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయం దినదిన ప్రవర్తమానంగా విరాజిల్లుతూ ఉన్నది. ఈ సంవత్సరం అన్నపూర్ణాసమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి విశేషంగా అర్చనలు, అభిషేకాలు జరగడమే కాకుండా సామూహిక కుంకుమార్చన, దీపోత్సవము, పుష్పార్చన, తర్వాత దేవాలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరిపించాం. భక్తుల యొక్క ఆదరణ బాగుంది. ఇంకా మరిన్ని కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు దేవాలయంలో చేయాలని, దీనికి భక్తుల యొక్క సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం. దాతృ పూర్ణచంద్రరావు నామధేయస్య పద్మావతి నామధేయస్య సాకుటుంబానామాయుష్యాభ్యర్థం విపరిషట్గోత్ర నాగేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సాకుటుంబానామాయుష్యాభ్యర్థం రామకృష్ణ నామధేయస్య ధర్మపత్ని సాకుటుంబానామాయుష్యాభ్యర్థం అస్య గోత్రోద్భవస్య.
బయటికి.
మీ గోత్రం పేరు చెప్పండి. నేను చెప్పేసాను, నేను ఎందుకు అడుగుతాను?
మార్కండేయ గోత్రం, మార్కండేయ గోత్రం రామారావు, శివకుమార్ సరిత.
మార్కండేయ గోత్రస్య శివకుమార్ నామధేయస్య
నమస్తే అన్న. నమస్కారం.
శ్రీనివాస
లేదు లేదు.
తిరుమలనామధేయస్య మహాదేవ. ఓం ఈశ సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. తన్మహేశాయ విద్మహే. నమస్కారాన్ సమర్పయామి. దుస్వప్ననాశని తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. జ్ఞానాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి.
రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ గుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై వేరాజ వై శ్రవణాయ మహారాజ నమః. ఓం దద్భవస్వరో. ఓం ధ్రువంతే ఓం శతమానం భవతి సదాయు పురుషస్వతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి భవతి సదాయు పురుషస్వతేంద్రియ ఆయుష్యేంద్రియ.
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ సహిత టెంపుల్ నందు కార్తీక మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మంచిగా దర్శనాలు చేసుకొని అన్ని చేసుకోవడం జరిగినది. ఈ దేవాలయంలో ధర్మకర్త భక్త మండలి వారు మంచి సహాయ సహకారాలు అందించి భక్తులకు కూడా మంచి ఏర్పాటు చేయడం జరిగినది. వారి సహాయ సహకారాలతోటి మంచిగా అన్నదానం కూడా ఏర్పాటు చేసిండ్రు. అన్ని విధాలా మంచిగా జరిగినది ఈ టెంపుల్.
భవస్వరో. ఓం ధ్రువంతే ఓం శతమానం భవతి సదాయు పురుషస్వతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి భవతి సదాయు పురుషస్వతేంద్రియ ఆయుష్యేంద్రియ.